Hi friends, welcome to AutoBuzzTelugu channel. ఈ మధ్యకాలంలో CNG కార్స్ చాలా పాపులర్ అయినాయి. ఈవెన్ పెద్ద పెద్ద కార్స్లో కూడా CNG ఇస్తున్నారు. సో మనము ఈరోజైతే 2 కార్స్ని అయితే కంపేర్ చేద్దాము. చాలా పాపులర్ కార్స్ ఇవి, Tata Punch, Hyundai Exter, only CNG versions. So నేను పెట్రోల్ ఆ వర్షన్స్ అయితే తీసుకోవట్లేదు, ఓన్లీ CNG versions, variants, ఆ CNG వర్షన్స్లో ఉన్న ఫీచర్స్ ఏమేమి ఇచ్చారు రెండింటికి అనేది ఈ వీడియోలో చూద్దాము. సో లేట్ చేయకుండా అయితే వీడియోలోకి వెళ్దాము. సో ఫీచర్లు అయితే చాలా పోటీ పడ్డారు రెండిట్లో కూడా. సో బెస్ట్ ఏంటనేది వీడియో చూస్తే మీకు ఈజీగా అర్థమైపోతుంది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ కనుక చూసుకుంటే ఇంజన్ వచ్చేసి టాటా పంచ్ సిఎన్జిలో అయితే 1.2 litre Revotron engine, 3 cylinder engine ఉంది. సో ఎక్స్టర్లో అయితే కనుక 1.2 లీటర్ కప్ప ఇంజన్ అంటారు వాళ్ళు, అది వచ్చేసి 4 సిలిండర్. సో 4 సిలిండర్ ఎప్పుడు కూడా స్మూత్ ఉంటుంది 3 సిలిండర్ ఇంజన్ కంటే. సో ఇక్కడ ఇంజన్ వైజ్గా ఎక్స్టర్ అయితే మంచి స్కోర్ చేసింది. ఇంకా పవర్ టార్క్ వచ్చేసి పంచ్ స్కోర్ చేసింది, Punch CNG. So 73.5 PS power, అలాగే 103 NM torque ఉంది పంచ్ సిఎన్జిలో. అలాగే 69 PS power, 95.2 NM torque అయితే ఉంది ఎక్స్టర్ సిఎన్జిలో. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మీకు ట్రాన్స్మిషన్ అయితే రెండిట్లో కూడా 5 స్పీడ్ మాన్యువల్ ట్రాన్స్మిషన్ ఉంది, ఆటోమేటిక్ కానీ AMT కానీ అయితే లేదు. కానీ ఇక్కడ పంచ్ వాళ్ళు మిస్ చేశారు అనిపించింది, ఎందుకంటే టాటా టియాగోలో AMT version అయితే ఉంది, అంటే ఆటోమేటిక్ ఉంది, మరి పంచ్లో ఎందుకు ఇవ్వలేదో తెలియదు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి రెండిట్లో కూడా ఫ్యూయల్ ట్యాంక్ ఒకటే 37 లీటర్లు, అలాగే రెండిట్లో కూడా CNG cylinder capacity కూడా ఒకటే అనమాట, 60 లీటర్లు. ఇంకా నెక్స్ట్ బూట్ స్పేస్ వచ్చేసి పంచ్ ఇక్కడ మంచి స్కోర్ చేసింది, ఎందుకంటే వాళ్ళు డ్యూయల్ సిలిండర్ తో మంచి డిజైన్ అయితే తీసుకొచ్చారు, దానివల్ల 210 లీటర్ల బూట్ స్పేస్ అయితే ఉంది. ఎక్స్టర్ అయితే హై డ్యూయస్ CNG అని అయితే తీసుకొచ్చారు, హయ్యర్ ఎండ్లో ఉంది అది, సింగిల్ సిలిండర్ ఏమో లోయర్ వేరియంట్లో ఉంది. సో ఇది వచ్చేసి 158 లీటర్ల బూట్ స్పేస్ అయితే ఆఫర్ చేస్తుంది. సో బూట్ స్పేస్ ప్రకారంగా చూసుకుంటే Tata Punch CNG మంచి స్కోర్ని అయితే చేసింది ఎక్స్టర్ సిఎన్జితో కంపేర్ చేసుకుంటే. ఇంకా రెండిట్లో కూడా ఆల్మోస్ట్ లైక్ 1,00,000 కిలోమీటర్స్ వారంటీ ఇచ్చారు, 3 years warranty ఇచ్చారు టాటా పంచ్లో. అలాగే అన్లిమిటెడ్ వారంటీ అని చెప్తున్నారు ఎక్స్టర్ వాళ్ళు, కానీ 3 yearsలో మనం అన్లిమిటెడ్ అంత తిరగకపోవచ్చేమో CNG. But anyways రెండు కూడా 3 years 1,00,000 కిలోమీటర్ల warranty Tata Punch, 3 years unlimited kilometres warranty ఎక్స్టర్లో అయితే ఇచ్చారు. కాకపోతే వీళ్ళు చెప్పడం ఏంటంటే అది CNG అని అయితే చెప్పలేదు ఎక్కడా కూడా, అన్లిమిటెడ్ కిలోమీటర్ వారంటీ అనేది ఎక్స్టర్ వాళ్ళు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మైలేజ్ ఇంపార్టెంట్ కదా సిఎన్జిలో, మరి CNG తీసుకునేదే లో ప్రైస్ ఎక్కువ మైలేజ్ వస్తుందని. సో Tata Punch వచ్చేసి మీకు CNG సిటీలో అయితే అరై బేస్డ్ మైలేజ్ అయితే 20.7 kilometers per kg వస్తుందని చెప్తున్నారు. ఎక్స్టర్ అయితే 22.8 kilometers per kg వస్తుందని చెప్తున్నారు. సో ఇక్కడ 2 కిలోమీటర్లు ఎక్కువ ఎక్స్టర్ స్కోర్ చేసింది. హైవేలో మటుకు పంచ్ CNG score చేసింది 31 కిలోమీటర్ పర్ కేజీ వస్తుందని చెప్తున్నారు. ఎక్స్టర్ వచ్చేసి 30.3 kilometers per kg వస్తుందని చెప్తున్నారు. సో మైలేజ్ ఎప్పుడు కూడా మన డ్రైవింగ్ దాని మీద ఆధారపడి ఉంటుంది ఫ్రెండ్స్. సో కొంతమంది ఫాస్ట్ యాక్సిలరేషన్ ఇస్తే తక్కువ మైలేజ్ వస్తుంది, 80లో వెళ్తే ఎక్కువ మైలేజ్ వస్తుంది. టైర్స్లో గాలి, లగేజ్, ఏసీ ఇవన్నీ కూడా మీకు డిఫర్ చేస్తాయి మైలేజ్ని బట్టి. సో ఇంకా నెక్స్ట్ వచ్చేసి మీకు 0 to 100 kilometers per acceleration Exter win ఇక్కడ. సో 14.85 సెకండ్స్లోనే వెళ్ళిపోతుందని చెప్తున్నారు. పంచ్ వచ్చేసి 17.85 సెకండ్స్ అని చెప్తున్నారు. సో నెక్స్ట్ వచ్చేసి ఇంకా డైమెన్షన్స్ కనుక చూసుకుంటే length width Tata Punch CNG score చేసింది 3827 mm, 1742 mm width ఉంది. ఎక్స్ట్రా వచ్చేసి 3815 mm length, 1710 mm width అనమాట. ఇంకా హైట్ వచ్చేసి 1615 mm Tata Punch, 1631 mm Exter. ఇంకా వీల్ బేస్ అయితే ఎక్స్టర్ క్లియర్ విన్నర్ ఇక్కడ, అంటే కొద్దిగా. ఇంకా గ్రౌండ్ క్లియరెన్స్ టాటా పంచ్లో 187 mm ఉంటే ఎక్స్టర్లో వచ్చేసి 185 mm ఉంది. సో ఆల్మోస్ట్ ఈక్వల్ అని చెప్పుకోవచ్చు గ్రౌండ్ క్లియరెన్స్. ఇంకా నెక్స్ట్ టైర్ సైజ్ కనుక చూసుకుంటే 185/70 R15 Tata Punch వాళ్ళు ఇచ్చారు. ఎక్స్టర్లో రెండు ఉన్నాయి. లోయర్ వేరియంట్లో R14 165/70, higher వేరియంట్లో 175/65 R15 ఉన్నాయి. అంటే 15 ఇంచ్ వీల్స్ అనమాట. R15 అంటే 15 ఇంచ్. సో టైర్స్ వైడ్ టైర్స్ కనుక కావాలంటే టాటా పంచ్కి వెళ్ళడం బెటర్. ఇంకా నెక్స్ట్ రెండిట్లో కూడా ఇన్ఫర్టైన్మెంట్ సిస్టమ్స్ ఉన్నాయి. కాకపోతే పంచ్లో వచ్చేసి మీకు పెద్ద ఇన్ఫర్టైన్మెంట్ స్క్రీన్ ఉంది, 10.25 ఇంచ్ ఉంది. ఇది వచ్చేసి 8 ఇంచే ఉంది ఎక్స్టర్లో. అలాగే tata punch వాళ్ళు wireless Android Auto, Apple CarPlay అయితే ఆఫర్ చేశారు హయ్యర్ వేరియంట్స్లో. కానీ ఎక్స్టర్ వాళ్ళు అయితే వైర్లెస్ ఇవ్వలేదు CNG వర్షన్లో. ఇంకా నెక్స్ట్ రెండిట్లో కూడా సన్ రూఫ్ ఉంది. బట్ ఒక పాయింట్ ఎక్కువ పంచ్ ఎక్కువ స్కోర్ చేసింది ఏంటంటే వాయిస్ కంట్రోల్ అనమాట. మీరు open sun roof, okay Tata open sun roof అంటే అది మీకు బటన్ ఏం ప్రెస్ చేయకుండా కూడా సన్ రూఫ్ ఓపెన్ అవుతుంది. అలాంటి ఆప్షన్ ఎక్స్ట్రా CNGలో అయితే లేదు. ఇంకా సేఫ్టీ వైజ్గా చూసుకుంటే ఎయిర్ బ్యాగ్స్ టాటా పంచ్లో రెండే ఉన్నాయి. ఏ వేరియంట్ అయినా కూడా రెండే ఇచ్చారు. ఎక్స్ట్రాలో మటుకు స్టాండర్డ్గా లోయర్ వేరియంట్ నుంచి హయ్యర్ వేరియంట్ CNGలో కూడా 6 ఎయిర్ బ్యాగ్స్ ఇచ్చారు. Hill start assist Tata Punch CNGలో లేదు, ఎక్స్టర్లో ఉంది. రేర్ పార్క్ కెమెరా రెండిట్లోనే ఉంది. వైర్లెస్ ఛార్జింగ్ ఓన్లీ ఇందాక చెప్పుకున్నట్టు tata punch CNGలో ఉంది. కాకపోతే ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే టాటా punch సేఫ్టీ రేటింగ్ వచ్చేసి 5 స్టార్ ఉంది. ఈవెన్ దో 2 ఎయిర్ బ్యాగ్స్ ఉన్నా కూడా వాళ్ళ సేఫ్టీ రేటింగ్ 5 స్టార్ ఉంది. బట్ ఎక్స్టర్ వాళ్ళది సేఫ్టీ రేటింగ్ వాళ్ళు ఇంకా టెస్ట్ చేయలేదు అనుకుంటా. సేఫ్టీ రేటింగ్ అయితే ఏమీ అనౌన్స్ చేయలేదు. ఇంకా రెండిట్లో కూడా auto head lamps, rain sensing wipers, rear AC vents, fast USB C type charging అయితే రెండు కార్స్లోనూ కూడా ఉన్నాయి. అలాగే ఫుల్లీ ఆటోమేటిక్ టెంపరేచర్ కంట్రోల్, అంటే ఫుల్లీ ఆటోమేటిక్ టెంపరేచర్ కంట్రోల్, అలాగే రేర్ వైపర్, వాషర్ ఇవి కూడా రెండిట్లో ఉన్నాయి. ఇంకా వేరియంట్స్ వచ్చేసి ప్యూర్ అడ్వెంచర్ అకంప్లిష్డ్ అని అందులో అయితే ఉంది CNG Tata పంచ్లో. ఇంకా EX, S, SX అయితే ఎక్స్టర్లో ఉన్నాయి. EX lower variant, SX top అనమాట.
సో ఇంకా ప్రైసెస్ వచ్చేసి Tata Punch 7,30,000 నుంచి 10,17,000 ఎక్స్ షోరూమ్ ప్రైస్లో స్టార్ట్ అవుతే, ఎక్స్టర్ వచ్చేసి 7,50,000 నుంచి 9,53,000 ఎక్స్ షోరూమ్ ప్రైస్ ఉంది. సో ఇక్కడ చాలా చాలా వేరియంట్స్ ఇచ్చారు. ప్యూర్లో సన్ రూఫ్, అలాగే అడ్వెంచర్ అకంప్లిష్డ్లో సన్ రూఫ్, ఇట్లా చాలా చాలా వేరియంట్స్ ఉన్నాయి. ఈవెన్ ఎక్స్టర్లో కూడా ఆల్మోస్ట్ లైక్ 7-8 వేరియంట్స్ ఉన్నాయి సిఎన్జిలో. సో వీటికి మీరు మళ్ళీ రోడ్ ట్యాక్స్ ఇన్సూరెన్స్ అయితే యాడ్ చేసుకోవాల్సి వస్తుంది. ఇంకా పంచ్ కలర్స్ అయితే సిఎన్జిలో 4 కలర్సే ఉన్నాయి. లైట్ బ్లూ, వైట్, గ్రే, అలాగే బ్రౌన్ are gold అనమాట. ఇంకా ఎక్స్ట్రా అయితే చాలా కలర్స్ ఉన్నాయి, ఆల్మోస్ట్ లైక్ 9 to 10 colours ఉన్నాయి friends. Blue, black, grey, silver, white, అలాగే మెరూన్, ఇట్లా రెడ్, ఇలా చాలా ఉన్నాయి. ఇంకా ప్రోస్ కనుక చూసుకుంటే పంచ్ వచ్చేసి 5 స్టార్ గ్లోబల్ సేఫ్టీ రేటింగ్ ఉంది, 2 ఎయిర్ బ్యాగ్స్ ఉన్నా కూడా. అలాగే వాయిస్ అసిస్టెడ్ సన్ రూఫ్ ఉంది, ఇన్ఫర్టైన్మెంట్ స్క్రీన్ పెద్దది ఉంది 10.25 ఇంచ్, అలాగే ట్విన్ సిలిండర్ ఉంది CNG. దానివల్ల ఏంటంటే మీకు 201 లీటర్స్ బూట్ స్పేస్ అయితే బాగా ఇస్తుంది. ఇంకా మీకు ఎక్స్ట్రా వచ్చేసి 6 ఎయిర్ బ్యాగ్స్ ఉంది స్టాండర్డ్ అక్రాస్ అన్ని వేరియంట్స్లో. 4 సిలిండర్ ఇంజన్ వల్ల ఇది మంచి స్మూత్గా ఉంటుంది. ప్రీమియం ఇంటీరియర్స్, హ్యుండై వాళ్ళు ఎప్పుడు కూడా ఇంటీరియర్స్ ప్రీమియంగా ఉంటాయి. ఇంకా Hyundai service always good, Hyundai service ఎప్పుడు కూడా స్కోర్ చేస్తుంది. ఇంకా లాస్ట్లో కాన్స్ కనుక చూసుకుంటే పంచ్లో 3 సిలిండర్ ఇంజన్ ఇచ్చారు, అది కొద్దిగా నాయిసీగా ఉంటుంది. ఎందుకనో మరి 2 ఎయిర్ బ్యాగ్సే ఇచ్చారు అన్ని వర్షన్స్లో కూడా. సిఎన్జిలో 6 ఎయిర్ బ్యాగ్స్ ఇస్తే బాగుండేది. అలాగే టాటా సర్వీస్ కొంతమంది హిట్, కొంతమంది బాగుంది అంటున్నారు, కొంతమంది బాగాలేదు అంటున్నారు. సో అది హిట్ ఆర్ మిస్ అని చెప్పుకోవచ్చు టాటా సర్వీస్. అలాగే ఆటోమేటిక్ లేదు, వాళ్ళ కారు టియాగో సిఎన్జిలో ఆటోమేటిక్ ఉంది, మరి పంచ్ సిఎన్జిలో ఆటోమేటిక్ ఎందుకు ఇవ్వలేదో తెలియదు. అలాగే ఎక్స్టర్ CNG కాన్స్ కనుక చూసుకుంటే 8 ఇంచ్ ఇన్ఫర్టైన్మెంట్ ఇచ్చారు, పంచ్లో 10 ఇంచ్ ఉంటే బూట్ స్పేస్ తక్కువ. అలాగే వైర్లెస్ ఆండ్రాయిడ్ ఆటో కార్ప్లే అయితే లేదు, నార్మల్గా వైర్ అయితే ఉంది, వైర్లెస్ లేదు. అలాగే హయ్యర్ వేరియంట్స్లో లేదు, ఆటోమేటిక్ లేదు ఎక్స్టర్లో. సేఫ్టీ రేటింగ్ మరి అనౌన్స్ చేయలేదు, మరి 6 ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి, మరి అయినా కూడా సేఫ్టీ రేటింగ్ అయితే అనౌన్స్ చేయలేదు. ABS, EBD ఇవన్నీ కూడా ఉన్నాయన్నమాట. సో ఇది friends Tata Punch CNG versus Hyundai Exter CNG. So మీకు వీడియో కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే కమెంట్ చేయండి. ఏమన్నా బాగాలేకపోయినా కూడా నెక్స్ట్ వీడియో నుంచి ఇంప్రూవ్ చేస్తాను. అలాగే మీకు ఏమన్నా స్పెసిఫిక్గా ఒక కార్ కానీ బైక్ కానీ వీడియోస్ కావాలంటే చెప్పండి ఫ్రెండ్స్, అవి కూడా చేయడానికి ట్రై చేస్తాను. జై హింద్. మళ్ళీ ఇంకో వీడియోతో కలుసుకుందాం. Thank you.